బండి మీద చేతులు వేయకూడదు టర్నింగ్ లో తప్పితే.
రన్నింగ్లోనా?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బండి మీద చేతులు వేయకూడదు. 5 నిమిషములు ఉన్నది. బండి మీద చేతులు వేయకూడదయ్యా. కాగితాల శశి గారు, కోసూరు వారి పాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. కంకణాల జాలయ్య గారు, రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 47 సెకండ్లో. హలో, ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ 4 నిమిషములు ఉన్నది. 21 సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజకు ఉన్నది. కాగితాల శశి గారు, కోసూరు వారి పాలెం, కంకణాల జాలయ్య గారు, రేపల్లె టౌన్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తుమ్మల కోటయ్య గారు, తుమ్మల కోటయ్య మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. రావాలండి మీ జత. 3 నిమిషములు ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఓ బిట్టు అంటారా నాయన, బిట్టిత్తే లెగుతే రెడ్డు. ఓ బిట్టిత్తే లెగుతే ఎడ్డు మళ్ళీ.
కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, మోపూరు మండలం, కృష్ణా జిల్లా. కంకణాల జాలయ్య గారు, రేపల్లె, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల తొమ్మిదో జత వారు రావాలి.
ఎద్దు నడిపితే వెళ్తాను మనిషి అది దూకేసింది అనుకో, ఇది ఆపలేకను అటు అటేమో సవారీ కాలు చేరుకొచ్చేది తిక్కలు కొట్టేది. సవార్లు లేపితే ఆపలేము. ఎక్కి పారదు ఇంకే పాటిని తిన్నంగా పాటిని ఎద్దు లేదు. మనం మేము ఏం చేసాం పట్టవద్దు, నేను పడిచేసాను. నేను బల్ల నేను ఎలాగని నేను ఎలగొకటి చేసాను.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది.
అటు వెళ్ళిపోవాలి.
ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే చివరికి రావాలి. మళ్ళీ తిరిగి అటు చివరికి వెళ్ళి మళ్ళీ తిరిగి 77 అడుగుల దూరాన్ని లాగాలి.
దోమను పడిపోద్ది ఇప్పుడు, ఎక్కడ కనుక పడిపోద్ది అది. దాన్ని ఓర్పు కడప దాపరు. మండింది లేచింది.
30 సెకండ్లు ఉన్నది. కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, కంకణాల జాలయ్య గారు, రేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత బయలుదేరి రావాలండి, తీసుకురావాలి. సమయం పూర్తయినది.
6 నిమిషాలు ఇంకా 4 నిమిషాలు తగ్గింది. 6 నిమిషాలు ఇంకా 4 నిమిషాలు పని ఉండింది. అది నెక్స్ట్ మూమెంట్ వెళ్ళిన మూమెంట్ అయితే తెగ చూసేవాళ్ళు. ఎన్ని 6 నిమిషాలు అయ్యారా?
10 నిమిషాలు, 10 నిమిషాలు, 10 నిమిషాలు పని వచ్చేసింది. నెక్స్ట్ పేరు చూడరా. నెక్స్ట్ పేరు చూడు.
చెప్పాక పైన ఉంది చూడు.
వీళ్ళు చెప్పేస్తే మార్చేద్దాం. ఉండు. వాళ్ళు ఎంత చెప్తే పేరు మార్చేద్దాం. తాతయ్య గారు రెండో పేరు రెండు చూడు.
తుమ్మల వెంకటరావు.
రెండో పేరు మాజేరు, కొత్త మాజేరు, కోటయ్య.
తుమ్మల వెంకటేశ్వర మెమోరియల్. తుమ్మల కోటయ్య.
కోటయ్య.
చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. కింద ఉంటుంది చూడండి. దీని చూద్దాం అనుకున్నా ఏంటి ఈ తొమ్మిదిని చెరుకుపల్లి.
మరి అక్కడ ఉంది అనుకున్నాను. అయ్యి మన లిస్టులో రాలేదు, వరుస పెట్టి ఆపేశారు. ఆపేసి గీతలు పెట్టేస్తున్నారు. అయ్యి ఏంటి చెప్పరేంట్రా? రాధాకృష్ణ గారు, రాధాకృష్ణ గారు చెప్పడేంటి?
దేవుడు
ఎవరిది యాంకరింగ్ అయ్యా పెనుమొక్క. ఎక్కువ మూడొంతులు బాగా యాంకరింగ్ చేస్తారా?
లైట్ వేసారయ్యా.
యాంకరింగ్ బాగా చేస్తాడు.
కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, మోపేరు మండలం, కృష్ణా జిల్లా. కంకణాల జాలయ్య గారు, రేపల్లె, రేపల్లె టౌన్, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 358 అడుగులు 6 అంగుళములు. 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
పోరా.
ఆడికెళ్ళి అడుగు తెగబడ్డారు. పక్కన లేరు ఆడికి.